గత కొంతకాలంగా జగిత్యాల జిల్లాకు చెందిన సదాల సంజీవ్, గ్రామం తాళ ధర్మ Dharmaram, A two Bittu alias Shivakumar, residence of Jagtial మరియు నిర్మల్ జిల్లాకు చెందిన ఒకటి మకిడి కిషన్, కలకుంట్ల గంగాధర్, బొగ్గుల బొంగురాల మల్లయ్య అలియాస్ పులి, మునిమాకల అశోకులు మొత్తం ఆరుగురు వ్యక్తులు కలిసి ఒక ముఠాగా ఏర్పడి నకిలీ నోట్లు ఇచ్చి అసలు నోట్లు తీసుకోవాలని నిర్ణయించుకుని మరియు ఇద్దరిద్దరుగా చొప్పున ఉండి ఇద్దరు కారులో ఇద్దరు బైక్ పైన వచ్చి డబ్బులు మార్చుకునే సమయంలో ఇద్దరు పోలీసులు అని చెప్పి అరుస్తూ డబ్బులు లాక్కొని, ఒరిజినల్ డబ్బులు లాక్కొని వెళ్ళిపోయేది ఒక ముఠా వీళ్ళు. ఈ ముఠా వాళ్ళు దాదాపు సంవత్సరం నుండి ఆరు పై ఆరుగురు హైదరాబాద్లో ముగ్గురిని, ధర్మపురిలో ఒకరిని, కరీంనగర్లో ఒకరిని, చెన్నారంలో ఒకరిని, జగిత్యాలలో ఒకరిని నమ్మించి అసలు డబ్బులు తీసుకున్నామని దాదాపు పది లక్షల రూపాయల వరకు లాక్కొని వెళ్ళడం జరిగింది. అలాగే తేదీ ఒకటి ఎనిమిది ఇరవై నాలుగు రోజున రాత్రి పెద్దగుండు వద్ద దాబా యజమాని అయినటువంటి రాజేంద్ర దగ్గర లక్ష రూపాయలు తీసుకొని వస్తే నకిలీ ఐదు లక్షల రూపాయలు ఇస్తానని నమ్మించి నమ్మించగా అతను ఒక లక్ష రూపాయలు తీసుకొని రావడం జరిగింది. నిన్న ఆ టైంలో అతని దగ్గర నుంచి లక్ష రూపాయలు లాక్కుని వెళ్ళడం జరిగింది. నిన్న తేదీ ఇరవై ఎనిమిది రోజున ఉదయం వచ్చి మెట్పల్లిలో కేసులో ఫిర్యాదు చేయగా ఈ లక్ష రూపాయలు లాక్కెళ్ళిన విధంగా ఆరుగురు పైన మేము కేసు చేయడం జరిగింది. ఈ విధంగా మోసం చేసి లాక్కుపోయిన వ్యక్తుల గురించి C I Niranjan Reddy plus S I Chiranjeevi, S I రాజులు మా పోలీస్ సిబ్బంది వారిని పట్టుకుని పట్టుకుని ఆదేశించగా వారు వారి ఆశ గురించి తిరుగుతుండగా వెంకటరావుపేట వద్ద వీరేంద్ర దాబాలో ఒక కారు బైక్లపై వచ్చి ఆరుగురు వ్యక్తులు ఉన్నారని సమాచారం రాగా మా పోలీసు వారు అక్కడికి వెళ్ళి వాళ్ళని పట్టుకుని ఆ ఆరుగురు వ్యక్తుల దగ్గర నుంచి ఆ నెక్సాన్ కారు, ఒక పల్సర్ బైకు, ఒక పద్నాలుగు వందల పద్నాలుగు కట్టలు ఐదు వందల రూపాయల డమ్మీ కట్టలు మరియు ఆరు సెల్ ఫోన్లు, నగదు ఐదు వేల యాభై రూపాయలు పట్టుకుని నేరస్తులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. కారును, డమ్మీ నోట్లు కట్టలను మరియు బైక్ను నగదు రూపంలో స్వాధీనపరుచుకుని పిఎస్సి తీసుకుని వచ్చి నేరస్తులపై తదుపరి చర్య నిమిత్తమై కోర్టు రిమాండ్ రిమాండ్ తరలించడం అయింది. ఇటు నకిలీ నోట్ల ముఠాను ఛేదించి పట్టుకున్న ఎస్ఐ నిరంజన్ రెడ్డి, ఎస్ఐ చిరంజీవి రాజులను మరియు మా పోలీస్ సిబ్బందిని నేను అభినందిస్తున్నాను.